Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, ఇక్కడికి మళ్ళీ రావద్దు. ఇక్కడికి మళ్ళీ రావద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't come here again. Don't come here again. And next sentence, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Let's go from here. Let's go from here. And next sentence, నీ దగ్గర డబ్బు ఎంత ఉంది? నీ దగ్గర ఎంత డబ్బు ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How much money do you have? How much money do you have? And next sentence, నువ్వు నా కోసం ఏం చేశావు? నువ్వు నా కోసం ఏం చేశావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What have you done for me? What have you done for me? And next sentence, ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది. ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Now everyone has come to know. Now everyone has come to know. And next sentence, నువ్వు రావని అనుకున్నాను. నువ్వు రావని అనుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I thought you wouldn't come. I thought you wouldn't come. And next sentence, ఆమెకు వంట ఎలా చెయ్యాలో తెలియదు. ఆమెకు వంట ఎలా చెయ్యాలో తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She doesn't know how to cook. She doesn't know how to cook. And next sentence, నువ్వు ఇది ఎక్కడ నేర్చుకున్నావు? నువ్వు ఇది ఎక్కడ నేర్చుకున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Where did you learn this?
Where did you learn this? And next sentence, నువ్వు నన్ను కనీసం ఒక్కసారైనా అడిగి ఉండాల్సింది. నువ్వు నన్ను కనీసం ఒక్కసారైనా అడిగి ఉండాల్సింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You should have asked me at least once. You should have asked me at least once. And next sentence, కనీసం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు. కనీసం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో At least give me a chance to speak. At least give me a chance to speak. And next sentence, ముందు నా మాట విను. ముందు నా మాట విను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Listen to me first. Listen to me first. And next sentence, ఎక్కువగా మాట్లాడకు. ఎక్కువగా మాట్లాడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't talk too much. Don't talk too much. And next sentence, నాకు అంత ధైర్యం లేదు. నాకు అంత ధైర్యం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't have that much courage. I don't have that much courage. And next sentence, అలాంటి వాళ్ళు జీవితంలో ఎప్పటికీ బాగుపడరు. అలాంటి వాళ్ళు జీవితంలో ఎప్పటికీ బాగుపడరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Such people never succeed in life. Such people never succeed in life. And next sentence, అతడు ఈ ఫోన్ ఆన్లైన్లో కొన్నాడు. అతడు ఈ ఫోన్ ఆన్లైన్లో కొన్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He bought this phone online. He bought this phone online. And next sentence, నీ జుట్టు చాలా పొడవుగా పెరిగింది. నీ జుట్టు చాలా పొడవుగా పెరిగింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Your hair has grown too long. Your hair has grown too long. And next sentence, ఈరోజు ఏం జరుగుతుందో నాకు తెలియదు.
ఈరోజు ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know what will happen today. I don't know what will happen today. And next sentence, నువ్వు నా మొబైల్ చూసావా? నువ్వు నా మొబైల్ చూసావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you seen my mobile? Have you seen my mobile? And next sentence, నేను ఇది చాలాసార్లు చెప్పాను. నేను ఇది చాలాసార్లు చెప్పాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have said this many times. I have said this many times. And next sentence, నువ్వు దీని గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు. నువ్వు దీని గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You never told me about this. You never told me about this. And next sentence, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am very happy today. I am very happy today. And the next sentence, నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా? నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Are you sure? Are you sure? And the next sentence, నేను నీ మాట వినను. నేను నీ మాట వినను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I won't listen to you. I won't listen to you. And the next sentence, ఇంటికి త్వరగా రా. ఇంటికి త్వరగా రా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Come home early. Come home early. And the next sentence, నీకు ఎవరు చెప్పారు? నీకు ఎవరు చెప్పారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who told you? Who told you? And the next sentence, ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Who will come? Who will come? And the next one, ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి?
ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో since when, since when. And next one, నాకు ఏం చెప్పొద్దు, నాకు ఏం చెప్పొద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't tell me anything, don't tell me anything. And next sentence, ఆమె ఇప్పుడు వస్తుంది, ఆమె ఇప్పుడు వస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో she will come now, she will come now. And next sentence, అతడు నిద్రపోతున్నాడు, అతడు నిద్రపోతున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he is sleeping, he is sleeping.